Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken sixty five biryani అండి. మనం రెస్టారెంట్ లాంటి టేస్ట్తో ఇంట్లోనే chicken sixty five biryani prepare చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడగాలి. కడిగి అందులో వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఆ రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని చికెన్ని కూడా శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం అందులో ఒక ఎగ్గుని పలగొట్టేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల కార్న్ ఫ్లోరు, ఒక స్పూన్ మైదా పిండి, ఒక పావు spoon red colour food colour వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలండి ఒక టూ మినిట్స్ వరకు. ఈ విధంగా మనం చికెన్ని మ్యారినేట్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఆ చికెన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం చికెన్ పీసెస్ని ఆయిల్లో వేసుకోవాలి. మంట మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆ చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కదల్చుకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆ చికెన్ మనం ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాతకి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పులో పెరుగు తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని పెరుగుతో పాటు మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. మనకి చికెన్ కూడా డీప్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆ చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో మనం హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వాటిని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మసాలాలన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పెరుగుని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆ పెరుగుని మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. హైలో పెడితే విరిగిపోతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఆ పెరుగుని. ఇప్పుడు మనం ఈ విధంగా మనకి మసాలాలని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంట మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఉడికించుకోవాలి కర్రీని. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. మనకి చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. కొంచెం నిమ్మరసం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆ చికెన్ సిక్స్టీ ఫైవ్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం ఓల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఆ వాటర్ని మరిగించుకోవాలి. రైస్ ఉడికించుకోవాలి కదా. మనం ఈ విధంగా వాటరు మరిగినప్పుడు ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఆ రైస్ని ఉడికించుకుందాం. మనం రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోని వాటర్ మొత్తం ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ సిక్స్టీ ఫైవ్ని పీసెస్ని వేసుకోవాలి. సగం వేసుకోవాలండి కర్రీని. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని అందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన చికెన్ని కూడా అందులో వేసుకుందాం. గ్రేవీతో సహా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం దమ్ పెట్టేసుకోవాలండి. ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి మూత తీసి మనకి chicken sixty five biryani ready అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఒక టెన్ మినిట్స్ వరకు వదిలేద్దామండి. ఈ విధంగా మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి రెస్టారెంట్ లాంటి టేస్ట్తో chicken sixty five biryani prepare చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.